కాళేశ్వరం బ్లండర్, డిపిఆర్ లేకుండానే మూడు బ్యారేజీలు కంచర్ల రఘుంటును. తుమ్మిడిహెట్టి వద్ద నిర్మించిన నిర్మించి ఉంటే రెండు లక్షల ఎకరాల అదనపు ఆయకట్టు వచ్చేది. మేడిగడ్డ బ్యారేజ్తో కొత్త ఆయకట్టు లేకపోగా బ్యాక్ వాటర్తో వేల ఎకరాలు మునుగుతున్నాయి. రూల్స్ విరుద్ధంగా నిర్మాణ సంస్థకు అదనపు చెల్లింపులు. ఫ్లడ్ లెవెల్ కన్నా తక్కువ ఎత్తులో పంపు హౌజులు కట్టారు. కమిషన్ ముందు ప్రజెంటేషన్ ఇచ్చిన కంచర్ల రాఘవ, ఇతను దీంట్లో నిపుణుడు.
అందరు ఇస్తారు, అందరు ఇస్తారు. ఇక ఈ కాళేశ్వరం గురించి ఒకటే ఇచ్చుడు పోకూడదు.
అంటే ఈ కంచర్ల రగన్న స్టార్టింగ్ కంచర్లు అంటుండు, ఇప్పుడు కొత్తగా చాలా స్టార్టింగ్ కంచర్లు అంటుండు, కానీ చెవున పెట్టలే. యూరో రారాజ్ స్పెయిన్, యూరోపియన్ ఫుట్బాల్తో తామే రారాజు అని స్పెయిన్ టీం మరోసారి నిరూపించింది. యూరో ట్రోఫీని నాలుగోసారి కైవసం చేసుకుంది. ఆదివారం అర్ధరాత్రి జరిగిన మెగా ఫైనల్లో రెండు ఒకటి తేడాతో ఇంగ్లాండ్ను ఓడించింది స్పెయిన్. బీసీ రిజర్వేషన్లపై యాక్షన్ ప్లాన్ పట్నం అయినే మైపాల్ రెడ్డి గూడెం.
పోయిండే పోయిండే పోయిండు పోయిండు అయ్యా పోయిండు.
ఇక నాకు ఇదంతా బాగానే ఉంది కానీ ఈ దామోదర రాజనరసింహ అన్న వీడికి రావడే మంచి అనిపించలేదు. ఎందుకంటే వాళ్ళు మంచి కాంగ్రెస్ లీడర్లు.
తోపులాళ్ళు జగ్గారెడ్డి, దామోదర రాజనరసింహ వీళ్ళంతా తోపులు.
ఆ తోపులు అంటే ఇది ఇప్పుడు మా తోపులు.
రాజశేఖర రెడ్డితో ఉండేటోళ్ళు వీళ్ళంతా. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డితోని మంచి టీం వీళ్ళది.
ఇప్పుడు ఫిరాయింపు ప్రోత్సహించేటప్పుడు ఏం చేస్తా అంటే మన రేవంత్ రెడ్డి తోటి పొంగులేటి శ్రీనారాయణ ఉంటారు ఎక్కువ, ఆయన ఇద్దరే చేస్తారు మొత్తం గేమ్ అంతా.
ఏ గుర్తుకొస్తుంది అంతే. కానీ చదువు రాదు, వార్త మంచిగా ఉన్నట్టు చదువు రాదు.
స్థానిక సంస్థల ఎన్నికలు జల్దీ నిర్వహించాలి. ఎన్నికలు లేట్ అయితే కేంద్రం నిధులు ఆగిపోతాయి. వారం రోజుల్లో మరోసారి సమావేశం నిర్ణయం. రిజర్వేషన్ల పెంపు, పంచాయతీ ఎన్నికలపై ఉన్నత స్థాయి సమీక్ష. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ పెంచేందుకు యాక్షన్ ప్లాన్ రూపొందించిన అట్లా కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కండువా కప్పి ఆహ్వానించిన సీఎం రేవంత్ రెడ్డి.
ఏ
నియోజకవర్గ అభివృద్ధి కోసం పార్టీ మారిన మహిపాల్ రెడ్డి.
ఎవరు చెప్పి ఈ మాట ఎవరు చెప్పిరా?
పదికి చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే.
ఈ మాట ఎవరు చెప్పారు? నియోజకవర్గ అభివృద్ధి కోసమే పార్టీ మారిండని ఎవరు చెప్పిరా నిన్ను?
అయ్యా ఆయన ఆయనే అనుకున్నాడు, ఆయనే అంటాడు, ఆయనే అంటాడు.
ఆయననేనా? పదికి చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేరికలు సిగ్గుండాలి కదా వీళ్ళకు. ఏడా ఈడీ దాడులు, IT దాడులు అవుతున్నాయో, ఇవంతా గనులది ఏడికెళ్ళి వచ్చిందో, గ్రానైట్ అది ఏడికెళ్ళి వచ్చిందో అనే భయానికి గవర్నమెంట్లు ఉండాలని చెప్పేసి ఈయన సొంత ఆస్తులు కాపాడుకోనికి ఈయన మీద గూడెం మహిపాల్ రెడ్డి తమ్ముని మీద కేసులు కాకుండా తమని తాము కాపాడుకోనికి కాంగ్రెస్ పార్టీలో పోయిర్రు.
అమ్ముడు వేణు
అమ్ముడు పోయి ఈడ ఏమని పెడుతురు మళ్ళా? నియోజకవర్గ అభివృద్ధి కోసమే పార్టీ మారిన మహిపాల్ రెడ్డి.
మా ఎంత నియోజకవర్గం?
ఓ అమ్మ, నీ నియోజకవర్గ అభివృద్ధి నీ అభివృద్ధి కోసం పోయినా అని చెప్పుకోవాలి. గూడెం మహిపాల్ రెడ్డి అభివృద్ధి కోసము గూడెం మహిపాల్ రెడ్డి మీద ఉన్నటువంటి కేసులు ఇలాంటివి కూడా బయటికి రాకుండా ఉండేందుకు గవర్నమెంట్ దగ్గర ఉన్న పవర్ని వాడుకునేందుకు మరి ఏం తీసుకుపోయిండో ఎట్లా పోయిండో కాటి కండువ మాత్రం కప్పుకుంటు రానియలే రానియలే.
అవును, బీజేపీలో పోదామని ప్రయత్నం చేసిండు, ఆడ ఎంట్రీ దొరకలే, రానియలే. ఇక ఇప్పుడు
అయితే నియోజకవర్గ అభివృద్ధి గురించి నీతి నిజాయితీగా మీరు చేయాలనుకుంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బై ఎలక్షన్ వస్తుంది ఆడ, కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ తీసుకొని గెలిచి చూపించాలి ఇప్పుడు ఆడ పటాన్చెర్ల.
పోటీ పడాలి. అట్లా లేరు.
అది నీ అసలైన నియోజకవర్గ అభివృద్ధి అంటే.
ఇక సరిపోదా మరి రేవంత్ రెడ్డికి? మరి రాదా?
అబ్బా ఏం చెప్తాడే, ఏం చెప్తాడే.
ఇది డెబ్బై నాలుగు డెబ్బై ఐదు జరిగిరు.